రాత్రికాల ప్రార్థన. కృపయును కనికరం గల మా దేవ, సర్వశక్తి సంపన్నుడా, సర్వోన్నతుడా, నీకు స్తుతులు స్తోత్రములు. ఉదయం నుండి ఈ సమయం వరకు నీ కృప కాపుదల నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ఈ రాత్రికాల సమయంలో నిన్ను స్తుతించుటకు నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనములు. దేవా, మా ప్రయత్నములన్నిటిలో, మా ప్రయాణంలో, ప్రతి పనిలో, మా ఆలోచనలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించి బలపరిచి విజయమును అనుగ్రహించి మంచి ఆరోగ్యముతో మమ్మల్ని నడిపించి ఈ రాత్రికాల సమయంలో మా పడకలకు మేము చేరుతుండగా నిన్ను స్తుతించడానికి నువ్వు ఇచ్చిన ఈ సమయం కొరకే నీకు వందనములు. దేవా, ఉదయమంతా మేము ఎవరినైనా బాధించినట్లయితే మమ్మల్ని క్షమించండి. మాకెదురుగా వచ్చిన శత్రువులను మిత్రులుగా మార్చి వారి చేతిలో మేము బలవకుండా మమ్మల్ని కాపాడి ఇటు రీతిగా సురక్షితంగా నిలబెట్టినందుకే నీకు స్తోత్రములు. దేవా, ఈ రాత్రి మేము పడకలకు వెళుచుండగా మా గృహం చుట్టూ మీ దేవదూతలను కావలిగా ఉంచండి. తండ్రి, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. ఎటువంటి చెడు ఆలోచనలకు మేము గురి కాకున్నట్లు మా ఆలోచన విధానమును నీ ఆధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రములు. తండ్రి, ఈ రాత్ర కలల ద్వారా మీరు మాతో మాట్లాడండి. దేవా, కలల ద్వారా మీరు మాట్లాడే దేవుడు, మంచి కలలను మాకు దయచేయండి. అనేక మంది నిద్ర రాక వారి బాధలను బట్టి, శరీర బాధలను బట్టి కూడా నిద్ర రాక బాధపడుతున్న వారు ఉన్నారు. వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి. మంచి నిద్రను వారికి అనుగ్రహించండి. తండ్రి, దుష్టుడు ఎటువంటి పెత్తనము చేయకుండా దుష్టుడు మీరు లయపరచండి. నీ అగ్ని చేత కాల్చివేయమని అడుగుచున్నాను దేవా, నీకు స్తోత్రములు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడన్న రీతిగా మేము పడుకున్నప్పటికీ నువ్వు కునుకక నిద్రించక ఎల్లప్పుడూ మాకు తోడుగా నీడగా ఉండి మమ్మల్ని నడిపించే దేవుడవు, కాపాడే దేవుడవు. తండ్రి, ఇప్పుడు వస్తున్నటువంటి వరదలు, వర్షాల ద్వారా అనేక మంది నిరాశ్రులయ్యారు. వారికి ఆధారం ఏమీ లేనప్పటికీ తండ్రి, నువ్వు ఎంతగానో కాపాడుతున్నావు. వారికి ఆదరణగా మీరుండమని ప్రార్థిస్తున్నాం. అటువంటి అపాయముల నుంచి తప్పించి మాకు సుఖమైనటువంటి జీవితం అనుగ్రహించినందుకే నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ తిరిగి మరలా ఉదయము నిన్ను స్తుతించే భాగ్యము దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.